నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని 5 కార్పొరేటర్లు వైసీపీ గూటికి చేరినట్టు తెలుస్తోంది. నెల్లూరు సిటీలో 40 మంది కార్పొరేటర్లు ఇటీవల కాలంలో నగర మేయర్ పొట్లూరు స్రవంతికి వ్యతిరేకంగా అవిశ్వాసం కోసం సంతకాలు చేసిన వారిలో 5 కార్పొరేటర్లు అండర్ గ్రౌండ్ కు వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు ఈ నెల 18న సమావేశం జరపాలని నగర కార్పొరేటర్లకు జిల్లా కలెక్టర్ నోటీసులు జారీ చేశారు. నోటీసులిచ్చిన అనంతరం నగర మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానంలో ఖచ్చితంగా నెగ్గుతామన్న ఆలోచనలో టీడీపీ ఉంది. ఈ తరుణంలో ఈ నెల 14న నగర కార్పొరేషన్లో టీడీపీ కార్పొరేటర్లను గోవాకు తరలించాలని సమాయత్తమవుతున్న నేపథ్యంలో ఒక సంచలనం జరిగింది. 5 కార్పొరేటర్లు టీడీపీకి టాటా చెప్పి కనిపించకుండా వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఇటీవల కాలంలో నగర కార్పొరేషన్లో వైసీపీ నుంచి టీడీపీలోకి వలస వచ్చిన కార్పొరేటర్లతో టీడీపీ బలం పెరిగింది. అయితే నగర మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాసానికి అనుకూలంగా 40 మంది సంతకాలు పెట్టి ఆ తరువాత మరో 2 కార్పొరేటర్లు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. తిరుగులేని శక్తిగా నగర కార్పొరేషన్లో టీడీపీ ఉంది. ప్రస్తుతం 54 మంది నగర కార్పొరేటర్లు ఉండగా గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఖలీల్ అహ్మద్ రాజీనామాతో కార్పొరేటర్ల సంఖ్య 53కు చేరింది. దీనిలో నగర మేయర్ పొట్లూరు స్రవంతి తటస్థంగా ఉంది. ఈ తరుణంలో 42 మంది ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు. వైసీపీ కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానానికి దూరంగా ఉంటామని ప్రకటించిన ఓ వైసీపీలోని ఓ అదృశ్య శక్తి అంటే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చక్రం తిప్పుతున్నారు. ఏదో ఒక విధంగా అవిశ్వాస తీర్మానం వాయిదా వేయించాలని వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. దీంతో నలుగురు కార్పొరేటర్లు అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోవడంతో టీడీపీలో కలవరం మొదలైంది. అవిశ్వాస తీర్మానం జరుగుతుందా, వాయిదా పడుతుందా అన్న మీమాంస మొదలైంది.